ఇంటికి వచ్చి నా భార్య పక్కన కూర్చొని భార్యని వాటేసుకొని ఏడ్చాడు నేను గెలవలేదని చెప్పి మీకు మీరు నన్ను ఏ రకంగా చూశారో ఏ రకంగా నా వీళ్ళందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను మీ అందరి ముందర ఉండడం వల్ల చెప్పి మనం చేస్తున్నా అంటే ఎప్పుడు కూడా మనకి పదవది మనసాని చంద్రశరారి రోజు నాకు ను కాసేప ఆగా మాషల్లే భగనా నేను ఏమన్నప్పుడు గడిచే అప్పుడు దగ్గరే కొడు శరణం రైట్ రైట్ అబావు కాసియేది హగాలి కంసాన్ని చంద్రశేర్ గారు ఒకసారి నాకు ఫోన్ చేస్తే నేను దొరకలే ఎన్నికలు అయిపోయినాయి ఇందాక మన బాబు చెప్పినట్టుగా నూట ఐదు నూట అరవై నాలుగు వచ్చింది నాకు కూడా నేను కూడా హ్యాపీగా ఉన్నా నేనేమి అయితే బాధపడ్డాను కన్ఫ్యూజన్ అయ్యాను మీకు అంతమంది అయినా చెప్పాను మన మీటింగ్లో మళ్ళీ చెప్పి మిమ్మల్ని సగించదలుచుకోవాలి అయితే పెంసాన్ రవి గారు చంద్రశేఖర గారి తమ్ముడు ఎక్కడున్నారని అడిగాడు నన్ను నీ ఇంటి దగ్గర ఉన్న బాబు అంటే ఇంటికి వచ్చాడు అన్నయ్య మిమ్మల్ని కలవమన్నాడు మీకు బాబు గారి నుంచి పిలుపు వస్తుంది మీరు గౌరక నో అని బాకండి అన్న మిమ్మల్ని నా మీద అనుమానం ఎక్కడో ఏదన్నా కావకే నో అంటాడేమో అని చెప్పి మా మిమ్మల్ని ఎమ్మెల్సీ ఇపోతున్నారు మీరు మాత్రం నో అనొద్దు అని చెప్పి చెప్పారు సర్లేండి అని చెప్పారు ఆయన చెప్పిన తర్వాత ఈయనకి ఫోన్ చేశారు ఎవరికి మన గారు ఆనందబాబు గారికి అంటే నాతో కలిసి ఉండటమే కాకుండా కలిసి జీవించడమే కాకుండా ఇద్దరం రాజకీయాల్లో కొనటం కాకుండా కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా మరి నా మాట ఆయన ఆయన మాట నేనుగా ఇద్దరిది ఒకటే మాటగా ఈ జిల్లాలో మరి ఒక నియోజకవర్గంలో నేను పుట్టి పెరిగిన నియోజకవర్గంలో తను నాకు ఇక్కడే కావాలి అని చెప్పి ఆ రోజు అడగటం నీకు ఇక్కడ కావాలంటే నాకేం అభ్యంతరం లేదని చెప్పి తనని ఆహ్వానించటం ఆ రకంగా ఇద్దరు యొక్క కలయిక విద్యార్థి దశ నుంచి తను యువద యువ యువకుడిగా నేను మరి నిజంగా కాడి కింద ఏ రకంగా జోడెత్తులు ఉంటాయో ఆ రకంగా మా రాజకీయం నడిచింది నాకు తెలుసు నాకంటే ఎక్కువ ఆనందపడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉండాలి రాజకీయాలు అంటే అది ఆనందం అందుకే ఇందాక పేరు చెప్పలే వేదిక మీద ఉన్న పెద్దల గురించి చెప్తూ మరి సోదరుడి గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది నేను ఓడిపోయి తన గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో ఇంటికి వచ్చి నా భార్య పక్కన కూర్చొని భార్యని వాటేసుకొని ఏడ్చాడు నేను గెలవలేదని చెప్పి ఆ రోజు నేను ఎల్లు నువ్వు ఎల్లి కలువు చంద్రబాబు నాయుడు అంటే నేను వెళ్ళను నువ్వు నన్ను తీసుకెళ్తే వెళ్తానని చెప్పి మోడికేసి కూర్చున్నాడు ఆ రోజున ఎందుకంటే నాకు నేను రాజకీయాల్లో చాలామంది చేశాను ఒక పనులు అయితే మర్చిపోలేనటువంటి వ్యక్తులు ఎవరై అంటే నా జీవితంలో మన కేంద్ర మంత్రి వరుసించాను సార్ ఎందుకంటే పెట్టినరోజు పెళ్లి కూడ లేకపోతే చదిని చెప్పి అనుకునే మన ప్రపంచంలో ఉన్నాం అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చూసుకునే నాయకత్వం కూడా మనం చూసాం చాలా సందర్భాల్లో కానీ అది కాదు నా కోసం పనిచేసి నన్ను నమ్ముకున్నానని నేను బతికించాలనుకునే క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి చిన్నాడైనా నచ్చదు అంటే ఆ నక్షణం అది దాన్ని మనం గౌరవించాలి అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా కనీసం నేలకి మట్టిండకుండా చూడాలి అనే భావన మనందరికీ కలగాలని చెప్పి సందర్భం మీకు ఈ అంశాన్ని చెప్తున్నా మీరు నన్ను ఏ రకంగా చూశారో ఏ రకంగా నా కోసం పనిచేశారో నాకు తెలుసు అదేవిధంగా నా కోసం నాకు సీట్ రాకపోతే తను ఉంచుకొని కూర్చుంటాడు అదేవిధంగా బాధపడతాడు నేను నేను తెచ్చుకోలేకపోయినా తీసుకొచ్చుకోలేకపోయినా అని చెప్పి నాకు కోసం అని చెప్పి బాధపడినటువంటి వ్యక్తి ఆనంద్ బాబు అంటే ఇట్లాంటి క్యారెక్టర్స్ ఎప్పుడు కూడా రాజకీయాలు అవసరం ఎందుకంటే పది మందికి బతికించగలిగినటువంటి సమర్థత శక్తి ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మనకు కావాలి మనం మందిని చూస్తున్నాం ఎందుకు కొంతమందినే గుర్తుపెట్టుకుంటాం అంటే రాజకీయాల్లో పక్కనాడు గురించి ఆలోచించగలిగిన శక్తి సమర్థత ఉండ ఉండి కూడా ఆ శక్తిని ఉపయోగించినటువంటి రాజకీయ నాయకుల్ని మనం ఈ ప్రాంతంలో కూడా చాలా మందిని చూసాం ఎన్నో పదవులు చేసిన వాళ్ళని చూసాం వాళ్ళ కోసమే బతుకుతారు తప్పితే పక్కనాడు కోసం బతికే వాళ్ళని చాలా తక్కువ మందిని అందుకే వాళ్ళ చరిత్రలో గుర్తుకు పెట్టుకుంటూ ఉంటారు మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం ఈ ఈ ప్రాంతంలో మంది నాయకులను చూసాం ఇద్దరు ముగ్గురు తప్పితే గుర్తుండరు ఇవాళ్ళకి కూడా అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు నాకు ఇవ్వకుండా వ్యక్తి ఎడవకున్న వ్యక్తి వీళ్ళిద్దరూ సామాన్యులు కాదు నాకు నాకు చాలా తృప్తి ఎందుకంటే ఒక రైతు బిడ్డగా పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్ర రాజకీయాల్లో నాకంటూ ఒక పాత్రని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిగా నాకు ఇది ప్రస్తుతం కూడా నేను అనుకోలే కానీ పెద్ద ఆయన కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మోడీ నాయకత్వంలో ఉన్న పురంధీస్ గారు వీళ్ళందరూ మరి ఒక మాట మీద నాకు ఇవ్వడమే కాకుండా వాళ్ళందరూ కూడా ముక్త కండంతో ఒకే మాట ఒకే మాట మీద కలిసి చేయబట్టి ఇంత మెజారిటీ సాధించారు ఇది నా ఇది ఒక రాష్ట్ర చరిత్ర కాదు మీకు తెలుసో తెలీదు రే ఆగలరా కనుక మళ్ళీ బా రాష్ట్ర చరిత్ర కాదు ఇది ఈ ఎన్నిక రాష్ట్ర చరిత్ర కాదు దేశ చరిత్రలోనే ఇంత మట్టికి ఇంత మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి ఎవరు లేరు ఈ ఘనత మనకి దక్కిందంటే ఇది వీళ్ళందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను మీ అందరి ముందర ఉండను వల్ల అని చెప్పి మనం చేస్తాం అంటే ఎప్పుడు కూడా మనకి పదవి వచ్చిందని వాళ్ళ ఇంకోటి వచ్చిందని కాదు ఇవాళ మీరు చేసిన రచ్చ మామూలు రచ్చ కాదు గుర్త అంటే మీరు అసలు ఇవాళ నేను దిగి నుంచున్నా ప్రమశాన్ గారు వచ్చారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు లేకపోతే ఎన్నిక ఎన్నిక ఎందుకు వెళ్ళిపోదామని చెప్పి నిర్ణయించుకున్నాను నిజంగా ఆయన అడుగు మా ఇక్కడ నేను దిగినుంచున్నా కారు కారు పిలిపించాను చెప్పాను ఆయన ఆయన ఇటో పోయాడు నన్ను పిలిపించమంటే ఆయన ఇటో పోయాడు గారు అంటే ఎందుకంటే మనం చేసుకునే పండగైనా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా మన ఆనందం ఇంకోటికి కష్టం కలగకూడదు ఇంకోటి ఇబ్బంది కలగకూడదు రోడ్డు పొడుగుతా మీరు పండగ వాతావరణం పెడితే రోడ్డు పొడుగుతా డిస్టబెన్స్ ఒక ఊళ్ళో మూడు పెట్టించి నాలుగు పెట్టించి కుర్దీస్ గారికి వినోదం చూడాలనుకున్నాడు వాడు నన్ను నాకు తగ్గిన పరీక్ష పెట్టాడు ఎందుకంటే ఎప్పుడు పెడతా ఉంటాడు మళ్ళీ ఇది కూడా ఒక పరీక్ష పెట్టాడు నాకు మరి ఆ రకంగా మీ అందరూ ఎంతో అభిమానం అభిమానం అనేది మన నేను చెప్పుకోలేను మీరు చూపించే అభిమానం కానీ లేకపోతే దాదాపు నేను ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చిన వేమూర్లో అట్లాగే ఇప్పటికి నేను పదిహేను ఏళ్ళు అయి వదిలేసినా కూడా అక్కడున్న నాయకత్వం కానీ ఇక్కడున్న నాయకత్వం కానీ నేనా అనేది కాకుండా మరి అందరికీ కూడా మరి నా బాధ్యత నాకు వివాదంగా ఉండాలని ఉండదు ఎవరితో కూడా ఎవరన్నా ఉంచుకోవాలనుకున్నా కూడా అది వాళ్ళ విఘ్నతగా వదిలేస్తాను కానీ నేను ఒక్కటి మీ అందరికీ చెప్పేది ఏంటంటే మీకున్నటువంటి చిత్తశుద్ధి పార్టీ పట్ల మిమ్మల్ని చూస్తే మీకున్నటువంటి ఒక నమ్మకం ఈ విశ్వాసం ఈ పార్టీ పట్ల మరి కొత్తగా నేను నిరంతరం కూడా మిమ్మల్ని చూసిన కొద్దీ కూడా నాకు ఇంకా శక్తి నాకు రావాలని చెప్పి కోరుకుంటా మీకు సేవ చేయడానికి ఈ ఆరేళ్ళు మిమ్మల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా మీకున్న సమస్యల్ని పార్టీ పరంగా మన నాయకుడు కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు అదేవిధంగా మన పక్కనున్న మనకి ఏది అవసరం వచ్చినా మనకి అన్నదండలు ఉండే ఆనందు మరి వీళ్ళిద్దరి యొక్క నాయకత్వం అదేవిధంగా జనసేన నాయకులు మనవర్ గారు అదేవిధంగా వాళ్ళకి అధికారం ఉన్నా లేకపోయినా ఇక్కడ బీజేపీ నాయకులు నాయకత్వంకి ఎవరికి ఏది అవసరమైనా కూడా మనందరం కూడా కలిసి పనిచేద్దాం ఎక్కడ విభేదం లేకుండా ఉండాలి ఎందుకంటే మొన్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినప్పుడు ఒక అంశాన్ని ఆయన కదిలించాడు ఈ రోజున మనం మీ అందరూ కూడా గుర్తిస్తారో లేదో నాకు తెలియదు కానీ నేను గతంలో కూడా చెప్పాను మనందరి యొక్క కలయిక వల్ల అది పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ముగ్గురు కూడా కలయిక వల్ల మనం అపారమైనటువంటి శక్తి సంపన్నులయ్యాం అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మొదటి అంశం దానికి ఎక్కడ విఘాతం కలగకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది మనం బతకాలి ఇతరులని బతికించాలి ఆ రకమైనటువంటి సమన్వయాన్ని బాధ్యతగా ఎందుకంటే మన మెజారిటీ సభ్యులు ఉంటాం ఇప్పుడు కూడా ఎందుకంటే మనం బలవంతమైన బలమైనటువంటి నాయకత్వం మనకు ఉంది ఆ నాయకత్వం ఉంది కాబట్టి మైనారిటీ నాయకత్వాన్ని తొట్టేయడానికి మనం ప్రయత్నించవద్దు వాళ్ళకి గౌరవిద్దాం మనం గౌరవం తీసుకుందాం మనం ఇక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం సమాజ శ్రేయస్ కోరి సమాజం ముందుకు నడవాలంటే రోజున ఈ త్రయం కలిసి నడవాల్సిందే నడుచుకోవాల్సిందే ఆ రకంగా మనం ప్రగతి సాధించుకోవాలి ఎందుకంటే ఈ రోజున కేంద్రం యొక్క సహకారం ఉండాలి ఇక్కడ వీళ్ళిద్దరి యొక్క జోడి నాయకత్వంలో మనందరం కూడా సమర్థవంతంగా పనిచేయాల్సినటువంటి అవసరం నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది పెద్దల సహకారంతో మనకి ఏదైతే మనం మనకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకుందాం ఎక్కడ కూడా విభేదాలకి తావు లేకుండా మనం కారకులకు కాకూడదు దేనికి కూడా అది గుర్తుపెట్టుకోండి మనం ఏదైతే చూపించుకోకూడదు అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం మార్గదర్శకులుగా ఉన్నామనే భావన మనం ఏ రకంగా ఈ రోజున ఎన్నికల్లో మనం పనిచేసి గెలుపుకి కారణమయ్యాము మనం రోజున మరలా మనకేదో అధికారం వచ్చిందని చెప్పి వేరే రకమైన ఆలోచనలు ఎక్కడన్నా చేసినట్టు కానీ అలాంటి ఎప్పుడైనా అలాంటి మచ్చ వచ్చేలాగా మనం ఎవరితో ఏలెత్తి దానికి ఎవరు కూడా ప్రయత్నించద్దు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ మనం ఏ రకంగా మన సమస్యని సాధించుకోవాలి మన సమస్యకి ఏది పరిష్కారం అని చెప్పి వెతుక్కొని అక్కడ యుక్తిగా శక్తివంతంగా మన యొక్క పనిని సాధన చేసుకునే విధానంలో సమన్వయం కావాలి అని చెప్పి ఎక్కడ కూడా దానికి విఘాతం కలగకుండా చూస్తారని చెప్పి నమ్ముతారు ఈ రోజుల్లో నాకు ఇచ్చే మీరు అభిమానం నేను ఎప్పుడు మీరు చెప్పేది ఆ మరి ఆ రకంగా మీ అందరూ ఆ మాట మీద కట్టుబడి మనం నడవాలి మనం ఈ యొక్క పట్టణాన్ని కానీ ఈ యొక్క మండలాన్ని కానీ మన ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేసుకునే దానిలో పోటీ పడదాం దాన్ని సాధించుకుందాం ఏ రకంగా ఉండాలి అనేది నిర్దిష్టమైనటువంటి క్రమశిక్షణతో మనం ముందుకు నడవాలి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఈ రోజున నాకు ఇచ్చిన గౌరవం నా నా చూపించిన ఆత్మీయత అభిమానం ప్రేమ వీళ్ళని ఎప్పుడు కూడా ఏ రకంగా ఉన్నా కూడా మర్చిపోలేనటువంటి మీరు అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు ఎందుకంటే నేను ఎక్కువగా మిమ్మల్ని కసురుకుంటూ ఉంటాను ఎందుకంటే మేము లైన్లో పెట్టకపోతే ఇవాళ జరిగిన రక్ష జరిగింది